Hi friends, welcome to my channel A to Z Anu makes smart. ఈరోజు నాగేంద్రుడి పైన పాట. దిగు దిగు నాగన్న దివ్య సుందర నాగన్న, దిగు దిగు నాగన్న దివ్య సుందర నాగన్న. ఇల్లును అలికి ముగ్గులు పెట్టి నాగన్న, మల్లెలు చల్లి పిల్లలంతా కలిసి నాగన్న పుల్లలేరపోతే పూల నాగువైనున్నావు, పూలల్లోనున్నావు పుల్ పిల్ల నాగువై ఉన్నావు. దిగు దిగు నాగన్న దివ్యా సుందర నాగన్న. బామలంతా కలిసి బావి నీళ్ళకెళితే బావిలోనున్నావు బాలనాగువై నాగన్న. దిగు దిగు నాగన్న దివ్యా సుందర నాగన్న. అటుకొండ ఇటుకొండ కొండల నడమ నాగన్న కోడె నాగువై నున్నావయ్య. అటుకొండ ఇటుకొండ కొండల నడమ కోడె నాగువై ఉన్నావయ్య నాగన్న. దిగు దిగు నాగన్న దివ్యా సుందర నాగన్న. ఎర్రగా పొద్దు పొడిచే ఏడు జాములాయే, ఎర్రగా పొద్దు పొడిచే ఏడు జాములాయే, బంగారు భాస్కరుడే నింగికి చేరెనురా. దిగు దిగు నాగన్న దివ్యా సుందర నాగన్న. పసుపు కుంకుమ పల్లెములో తెచ్చి పూజించితిమయ్యా నిన్ను నాగన్న. సంతతినిచ్చి మమ్ము ఆశీర్వదించితివయ్య నాగన్న. దిగు దిగు నాగన్న దివ్యా సుందర నాగన్న. భక్తితో నిన్ను కొలిచితిమయ్యా, భక్తితో నిన్ను కొలిచితిమయ్యా. దిగు దిగు నాగన్న దివ్యా సుందర నాగన్న. పడిగెత్తి దీవించు నాగన్న మమ్ము చల్లంగా కాచుకోవయ్యా. పడిగెత్తి దీవించు నాగన్న, దిగు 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 నాగన్న దివ్యా సుందర నాగన్న. అటుకొండ ఇటుకొండ నాగన్న, కొండ నడమా కోడె Naganna. Thank you for watching my video. Please subscribe and share.